శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చెప్తుంటాం ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు, ఆడవాళ్ళే విలన్స్, ఆడవాళ్ళే విలన్స్ లాగా సీరియల్లో చూపిస్తారు, సినిమాల్లో చూపిస్తారు, ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు మాత్రం అదే నిజం చేశారండి ఆడవాళ్ళు. చాలామంది మన People's Tvలో సబ్స్క్రైబర్స్ అనిపించవచ్చు, ప్రతిసారి ఈవిడ ఆడవాళ్ళ గురించి చెప్తుంది, అగైనిస్ట్గా మాట్లాడుతుందని ఎవరికైనా అనిపించవచ్చు. కానీ కుటుంబం నిలబడాలన్నా ఒక ఆడదాని వల్లే, కుటుంబం నాశనం అయిపోవాలన్నా కూడా ఒక ఆడదాని వల్లే జరుగుతుందని నేనైతే ఖచ్చితంగా చెప్తానండి. ఎందుకని అలాగంటున్నానంటే, ఒక ఎంత బద్ధ శత్రువులైనా ఒక ఆడది కలపగలదు. ఎట్లాంటి బ్రహ్మాండమైన సంసారాన్నైనా ఒక్క సెకండ్లో ఒక మాటతో ఆడది చెడగొట్టగలదని నేనైతే ఖచ్చితంగా చెప్తాను. కృష్ణా జిల్లా కోడూరు సంబంధించి ఒక కుటుంబం ఎంత అన్యాయమైంది, ఇట్లాంటి దరిద్రమైన ఆడవాళ్ళు ఉంటారా ప్రపంచంలో అనిపించే అంత దరిద్రం అండి నిజంగా. ఎట్లా జరిగింది అంటే, ఒక ఇద్దరు అన్నదమ్ములు మధ్యలో జరిగిన గొడవ కావచ్చు, ఏదన్నా కావచ్చు, మనకి తెలిసిన విషయం ఏంటంటే, ఇద్దరు తోడుకోడళ్ళ మధ్యలో పడక, వాళ్ళు వాళ్ళ కుళ్ళు మోత్తనాలు, కుచ్చితం బుద్ధులు, ఆవిడ బట్టలు ఆరేసుకుంటే బట్టల్ని కాల్చేయటం, ఏదన్నా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఈవిడ గొడవ పెట్టుకోవడం, అలా చాలా చాలా చేసుకుంటూ వచ్చింది తోడుకోడలు. ఒకరోజు ఒక ఆవిడ కూతురు ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలో ఉన్న కూతురికి పురుడు పోయటానికి డెలివరీకి అని చెప్పి తయారయ్యి సామాన్లన్నీ హస్బెండ్ వైఫ్ సామాన్లన్నీ కారులో ప్యాక్ చేసేసుకుని ఇంకా బయలుదేరుతున్నారు అనగా, తోడుకోడలు ఇద్దరు కూడా పక్క పక్కనే ఉంటారు, మరి ఒక ఇంట్లోనే ఉంటారు, మనకైతే తెలీదు. ఈ కోడూరు, కృష్ణా జిల్లా కోడూరుకి సంబంధించిన న్యూస్ అనమాట ఇది. ఆ సామాన్లు ప్యాక్ చేసుకెళ్తుంటుంటే తోడికోడలు లోపలికి పిలిచిందిట. పిలిచి అక్కారా బొట్టు పెడతాను అని చెప్పింది. పెడితే పాపం పిలుస్తుంది కదా, ఏమైనా మారిపోయిందేమో, నేను కూతురు పురుడు పోయడానికి వెళ్తున్నాను కదా, ఏమైనా మార్పు వచ్చి ఉంటుందిలే అని చెప్పి ఈవిడ నమ్మటమే ఈవిడ చేసిన పెద్ద తప్పండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక్కసారి ఏ మనిషితో అయినా మనకు శత్రుత్వం వచ్చిందంటే ఆ పగలు ఎప్పటికీ పోవు. ఆ మనుషుల్లో అలా పునాదులుగా ఆ జీర్ణించుకుంటూ వాళ్ళ చచ్చేదాకా ఉంటాయని మాత్రం ఈ రోజులను బట్టి మనం అర్థం చేసుకోవాలి. లేదులే మనకు నా మధ్యవర్తి కాంప్రమైజ్ చేశాడు, లేకపోతే మారి ఉంటారులే అని చెప్పి మనం ఎప్పుడైతే వాళ్ళ వైపు నుంచి చులకనగా ఏం చేస్తారులే వీళ్ళని మనం అనుకుంటామో, ఆ మనిషే మన పతనాన్ని, మన జీవితాన్ని నాశనం చేస్తారని మనం అనుకుంటామా? సర్లేని ఆవిడ పిలవంగానే లోపలికి వెళ్ళింది. వెళితే బొట్టు పెడతా రాక్క అని చెప్పింది. ఈవిడ కుర్చీలో కూర్చోవడం జరిగింది. ఆవిడ అప్పటికే ఆవిడ అనుకున్న ప్లాన్ అమలు చేసి ఎన్ని గంటల నుంచో నూనె మరిగించి ఆ మరుగుతున్న నూనెని క్లాత్తో పట్టుకొచ్చి ఎక్కడైతే అక్కారా కూర్చొని కుర్చీలో కూర్చోబెట్టి బొట్టు పెడతానని నమ్మకంగా పిలిపించిందో ఆ ప్లేస్లో కూర్చోబెట్టి ఆవిడకి ఆ వేడి నూనె తీసుకొచ్చి ఆవిడ మీద పోయటం జరిగింది. కోడూరు, కృష్ణా జిల్లా కోడూరులో.
ఆవిడ మంటలు మంటలు అని చెప్పి పెద్ద పెద్ద కేకలు వేసి స్పృహ తప్పి పడిపోతే అక్కడున్న హస్బెండ్కి కూడా భార్యని పట్టుకుంటే చేతులు, ఆయన చేతులు రెండు చేతులు కాలిపోయి నానా ఇబ్బందులు పడ్డారు పెద్దవాళ్ళు. కూతురు పురుడు పోసుకోవడానికి డెలివరీకి అని చెప్పి ఆస్ట్రేలియా వెళ్తున్న వాళ్ళని నమ్మించి లోపలికి తీసుకొచ్చి ఒక ఆడది అనే ఒక ఆడావిడ అంత భయానకంగా నూనె కాచి పోస్తారు అనేది ఎంత భయానకం అండి అసలు. అది ఖర్చుంటే ఏదైనా సెటిల్మెంట్లు చేసుకోవాలి, పగలుంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎవరి మొహాలు వాళ్ళు చూసుకోకూడదు. ఏదన్నా మగవాళ్ళకి కోపాలు ఉంటాయి అనుకుంటున్నాం, కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళే చాలా డేంజరస్ అనిపించేటట్టుగా ఈవిడ చేసిన పని అండి. ఎన్ని గంటల నుంచో మరిగించి నూనె ఆవిడ మీద పోసేసి తోడుకోడల మీద ఆ పని ఆవిడ ఇప్పుడు ఆ హాస్పిటల్లో వెంటిలేటర్ల మీద చావు బతుకుల్లో పోరాడుతుంది. కూర్చోలేదు, ఒళ్ళంత కాలిపోయింది, నుంచోలేదు, పడుకోలేదు, ఎంత నరకయాతన అనుభవిస్తుందో చూడండి. మనం స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న కాలితేనే చెయ్యి కానీ వేలు కానీ తల్లడిల్లిపోతామే, అలాంటిది ఆవిడ అంత మంటలు అంత ఇది ఎలా తట్టుకుంటుందంటారు? ఇలాంటి ఆవిడని ఏం చేయాలంటారు? ఆవిడకి కూడా అలాగే మరగబెట్టి తారు పోయాలి ఒంటి మీద. ఈవిడ మీద నూనె పోసింది కదా, రోడ్డు మీద నుంచోబెట్టి మండుటెండల్లో యాభై డిగ్రీలు ఉన్న చోట మన రోడ్లకి వేస్తారు చూసారా తారు, అలాంటి తారు పోస్తేనే ఇంకో ఆడది ఈ పని చేయకుండా ఉంటుంది. అలాంటి పనిష్మెంటు బంధువులే విధించాలి. ఈ చట్టాలు, పోలీసులు, కోర్టులు ఎప్పటికి పోను, ఎప్పటి సంగతి. ఈవిడ్ని కూడా పోలీస్ స్టేషన్కి యథావిధిగా అందరిలాగానే పిలిపించారు. పిలిపిస్తే ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు అంటే, మీ హస్ మీ వైఫ్ది కానీ, ఆయన వెళ్తే మీ వైఫ్ది కానీ మీ మదర్ది కానీ డిశ్చార్జ్ సర్టిఫికేట్ తీసుకురండి, దాంట్లో ఏమైతే రాసారో ఆవిడ మీద అలాంటి యాక్షన్లు తీసుకుంటామని. ఆవిడేం పోలీస్ స్టేషన్కి పంపించలేదు, ఆవిడేం జైల్లో పెట్టలేదు, ఆవిడేం విచారించి మామూలుగా వదిలేశారు అంతే. బంధువులు అనేసరికి వాడు మర్డర్ చేయని, వాడు ఒంటి మీద కిరసనాయలు పోని, వాడు ఒంటి మీద నూనెలు పోయిని పోలీసులు కూడా చాలా ఈజీగా తీసుకుంటారండి. చాలా అనుభవాల్లో చెప్తున్నా నేను కూడా ఇది. అందుకని ఆవిడ ఒంటి మీద నూనె పోసినా కూడా ఆవిడ చావు బతుకుల మధ్యలో కొట్టుకుంటున్నా పోలీసులు కూడా ఆవిడ డిశ్చార్జ్ అవ్వడానికి ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుంది, ఇంకా హాస్పిటల్లో పోరాడుతుంది ఆవిడ. ఆస్ట్రేలియాలో కూతురికి డెలివరీ డేట్ ఇచ్చేశారు. ఇక్కడ చూస్తే ఈవిడ చావు బతుకుల్లో ఉంది, చిన్న కూతురుండి తలడిల్లిపోతుంది. మా అక్క డెలివరీకి అని చెప్పి మా అమ్మ వెళ్దాం అనుకుంటే మా పిన్ని నమ్మించి మమ్మల్ని ఇలా చేసిందండి అని. మామూలుగా తగాదాలు అవుతుంటే పంచాయతీలు చేయించుకున్నారు, పెద్ద మనుషుల్ని పిలిపించి పెద్ద మనుషుల్లో పెట్టుకున్నారు. అయినా సరే ఆవిడ పద్ధతి మారలేదు. ఇప్పటికి కూడా ఆవిడ ఆ ఇంట్లోనే ఉంటుందండి. నేను ఆ హాస్పిటల్లో మా మమ్మీ దగ్గర ఉంటున్నాను, మా డాడీని అక్కడికి పంపిస్తే మా పిన్ని ఏం చేస్తుందని నాకు భయం వేస్తుంది అంటుంది ఆ పాప. ఇట్లా బంధువుల్లో ఇంత నమ్మకంగా బొట్టు పెడతాను రా అని చెప్పి ఒంటి మీద నూనె పోసిన మహిళల్ని మనం ఇప్పటివరకు చూసాం ఆ చరిత్రలో? ఎంత దుర్మార్గం అండి. ఇలాంటి మహిళల్ని నిజంగా యాభై డిగ్రీల టెంపరేచర్ ఉన్న రోడ్డు మీద పెట్టి తారు పోస్తే కానీ ఆ మనుషుల్లో మార్పు రావండి.
చాలామందికి నేను ఎవరిని రెచ్చగొట్టట్లేదు, ఆ రెచ్చగొట్టే ఉద్దేశం నాకేమీ లేదు. మనుషుల ప్రవర్తనలో మార్పులు వస్తున్నప్పుడు మనలో కూడా మార్పులు రావాలంట. నేనైతే ఇదివరకు రోజుల్లో పోతే పోయాడు, వాడి వాడి చావు వాడు చస్తాడు, వాడికి వాడి పనిష్మెంట్ వాడికి పడుతుందని కాదు. ఎవడి చావైనా మన దాకా వస్తే మన మూలంగా వాడు చావాల్సిందే తప్ప వాడు ఏదో దేవుడు వరమిస్తాడు అప్పుడు పోతాడని కూర్చునే రోజులు ఇప్పుడు కనిపించట్లేదు. ఏదో ఆవిడ దారిన ఆవిడ తగాదా పెట్టుకుంది పోతుందిలే అనుకున్నారు వీళ్ళు. అలాగని మారింది అనుకుని లోపలికి వెళ్ళి బొట్టు పెట్టించుకున్న మనిషికి ఇట్లాంటి వేడి వేడి కాగే నూనె పోసి ఆవిడ చావుకి, ఆవిడ చావు బతుకుల్లో కొట్టుకోవడానికి కారణమైంది. ఇలాంటి వాళ్ళ గురించి మీరేం చెప్తారో మీ కామెంట్లో కూడా చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.